యమా, భూలోకానికి వెళ్దామా?
ఎందుకు గుప్తా? దానికి మన దూతలున్నారు కదా.
ఈసారి మనమే వెళ్దాం భూలోకానికి, ప్లీజ్ యమా.
సరే, ముచ్చట పడుతున్నావు కదా, పదు. లిస్టులో పేరు చూడు గుప్తా.
చూసానేమా, పద బయలుదేరదాం భూలోకానికి.
ఓం నమో నమో.
మనం ఆ వ్యక్తిని తీసుకువెళ్ళబోయేది. ఏమా, ఆ వ్యక్తి ద్విచక్ర వాహనం మీద చాలా నెమ్మదిగా హెల్మెట్ పెట్టుకుని వస్తున్నాడు కదా, అతను మన లోకానికి ఎలా తీసుకువెళ్తాం?
ఆ ద్విచక్ర వాహనానికి బ్రేకులు పనిచేయకుండా చేసి తీసుకువెళ్దాం.
అదేంటి ప్రభు, అతను అంత పడిపోయినా ఏం కాలేదు.
ఓం నమో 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 శివాయ. గుప్తా, అతను ధరించిన మాల సాక్షాత్తు ఆ భవానీ మాత మాల. అంటే ఈ సృష్టికే జగన్మాత. ఆవిడే తోడుండి ఆ భక్తుడిని కాపాడుకుంది. ఇక మనం అతన్ని ఏం చేయలేం. అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు.